నమస్తే, AV NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం తాటికాయల గ్రామం మాజీ సర్పంచ్ పెసరు రమేష్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వమే రైతులకు పెద్దపీఠం వేసి అండగా నిలిచిందన్నారు. గత ప్రభుత్వంలో రైతులను పట్టించుకున్న నాదుడే లేడని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి పదవులు ఆశించే వ్యక్తి కాదని, నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా పనిచేసే నాయకుడని ఆయన AV NEWS కు వివరించారు.
మనం ఈరోజు హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం తాటికాయల గ్రామంలో ఉన్నాం. ఇక్కడ పెసరు రమేష్ గారి గృహంలోకి AV NEWS ద్వారా చేరుకోవడం జరిగింది. కొన్ని విషయాలను వారి ద్వారా తెలుసుకొని AV NEWS ప్రేక్షకులకు మరియు వ్యూవర్స్కు తెలియజేయడం కోసం ప్రత్యేకించి రావడం జరిగింది. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మీరు గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉండేది. బీఆర్ఎస్ పార్టీ వీడి కాంగ్రెస్ పార్టీకి రావాలనే ఆలోచన తమరికి ఎందుకు రావడం జరిగింది?
గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీలో మా అధినాయకుడు కడియం శ్రీహరి గారు ఉప ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రిగాను అదేవిధంగా ఎమ్మెల్సీగాను ఉన్న సందర్భాలు ఉన్నాయి. ప్రభుత్వ ప్ర ప్రభుత్వము కేసీఆర్ గారు కడియం శ్రీహరి గారికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొనే అవకాశం కల్పించారు. ఆ సందర్భంలో కడియం శ్రీహరి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. గత పది సంవత్సరాల కాడ నుండి కూడా ఈ గన్పూర్ కాన్స్టిట్యున్సీ అభివృద్ధిలో చాలా వెనుకబడ్డది. ఆ సందర్భాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గమనించి కడియం శ్రీహరి గారు లాంటి వ్యక్తి మా ప్రభుత్వంలో ఉంటే బాగుంటుందనే సందర్భంలో కడియం శ్రీహరి గారిని పిలవడం జరిగింది. సారు కూడా సానుకూలంగా స్పందించి కార్యకర్తల యొక్క అభిష్టం మేరకు, ఎందుకంటే ఈ కాన్స్టిట్యున్సీ పది సంవత్సరాలు వెనుకబడిపోయింది, ఇప్పుడు నేను బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉంటే నేను గెలిచి కూడా వేస్ట్ అవుతుంది, ఈ ప్రజలకు నేను ఇచ్చిన హామీలు కానీ ఈ యొక్క కాన్స్టిట్యున్సీని కానీ డెవలప్ చేయలేని పరిస్థితిలో ఉన్నాను. కాబట్టి ప్రజల యొక్క కోరిక మేరకు, ఈ యొక్క కార్యకర్తల కోరిక మేరకు మేము కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత సార్ సారు చాలా ఆలోచనలు చేసి రేవంత్ రెడ్డి గారికి గతంలో కూడా చాలా సన్నిహితుడు. ఆ సందర్భంగానే ఇవాళ కాన్స్టిట్యున్సీ డెవలప్ చేయడం జరుగుతుంది.
సార్, మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. ఈ రెండు పార్టీలు, ఈ రెండు ప్రభుత్వాలను చూసేది ఉంటే ఏ ప్రభుత్వం యొక్క పనితీరు బాగుందంటారు?
గత ప్రభుత్వ పాలన పది సంవత్సరాలు ప్రజలు మేము అందరం చూశాము. ఏ స్కీమ్ చూసినా, ఏ ఒక్క సంక్షేమ ఫలాలు చూసినా ఒకవైపే పోయేది, బడుగు బలహీన వర్గాలకు కొన్ని అందకుండా పోయేది. ఉదాహరణకు ఒక ఉదాహరణ చెప్తున్నా, రైతు భరోసాని ఎకరానికి ఒక ఐదు వేల రూపాయలు ప్రతి పసలు కేసేది కేసీఆర్ గారు. దానికి రైతులు జబ్బలు చరుచుకునేది, రైతులు కూడా సంతోషపడేది, ప్రభుత్వం కూడా గొప్పలు చెప్పుకునేది. కానీ ఈ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతు భరోసా వెనుకబడినా కూడా ఆ ఇచ్చిన హామీని నెరవేర్చుకుంటూ రైతులకు గిట్టుబాటు ధర కల్పించేది ఉంటే, బోనస్ బోనస్ రూపంలో ఇచ్చేది ఉంటే వాళ్ళు అధిక లాభాన్ని అర్జి ఆర్జిస్తారనే ఉద్దేశంతో ఇవాళ ఒక క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇవ్వడం వల్ల ఒక రైతు, మాకు తెలిసిన ఒక రైతు వంద క్వింటాల ధాన్యాన్ని పండించడం జరిగింది. వంద క్వింటాలు ఇంటూ ఐదు వందల చొప్పున ఆయన దాదాపు మూడు నాలుగు సంవత్సరాల రైతు భరోసా ఇచ్చిన దానికంటే ఎక్కువ వాళ్ళు లాభం జరిగింది. అదేవిధంగా ఇచ్చిన ఆరు హామీల్లో కూడా రైతులకు సంబంధించిన ఉచిత బస్సు సౌకర్యం కావచ్చు, అదేవిధంగా గ్రామంలోని నిరుపేద కుటుంబాలు కరెంటు బిల్లు కట్టలేని పరిస్థితుల్లో కరెంటు వచ్చి పోల్ దగ్గర వైర్ కట్ చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆ రై ఆ యొక్క కుటుంబాలు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే జీరో బిల్లు, జీరో కరెంట్ ఇస్తున్నారు. కాకపోతే ఇక్కడ చిన్న తప్పిదం జరుగుతుంది ఏంటంటే ఈ దీన్ని మనం ప్రజల్లోకి బలంగా తీసుకోలేకపోతున్నాము. కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, చేసే సంక్షేమ ఫలాలను మేము ఇది చేసినామని చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. అదే బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రము రూపాయి చేస్తే వాళ్ళు పది రూపాయల చెప్పుకునే అడ్వర్టైజ్ వాళ్ళది ఉండేది. కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వము చెప్పుకుంటూ పోకుండా చేసుకుంటూ పోతాం. చేతల ప్రభుత్వం ఇది, చెప్పుకునే ప్రభుత్వం కాదు.
సార్, మనం ఎన్నో నియోజకవర్గాలు ఉన్నాయి, కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు రేపు పదహారో తారీఖు ఈ నియోజకవర్గాన్నే ఎందుకు ఎంచుకున్నాడు? ఈ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపేయడానిక కారణం ఏమిటి?
మా స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు దేవాదుల సృష్టికర్త, అభివృద్ధిని ఆకాంక్షించే వ్యక్తి. ముఖ్యంగా ఆయన యొక్క పరిపాలనను జనాలు స్థిరస్థాయిగా గుర్తుపెట్టుకోవాలి అనే కోరిక ఉన్న వ్యక్తి. బీఆర్ఎస్లో గెలిచిన కొద్ది రోజుల్లోనే ఈయన యొక్క పనితనాన్ని చూసి, ఈయన యొక్క మంచితనాన్ని చూసి, నీచి నీతి నిజాయితీ గల వ్యక్తినే, మచ్చలేని నాయకుడు. ఈ నాయకుడు మన గవర్నమెంటు ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉండేది ఉంటే మనకు వెయ్యి ఏనుగుల బలం ఉంటుందని అప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆ వాళ్ళ యొక్క ముఖ్య నాయకులను కడియం శ్రీహరి ఇంటికి పంపించి, సార్ మీరు మా ప్రభుత్వంలో చేరండి బాగుంటుందని చెప్తే అప్పుడు కొన్ని షరతులు పెట్టడం జరిగింది కడియం శ్రీహరి గారు. నాదొక్క ధ్యేయం ఒకటే, నా కాన్స్టిట్యున్సీ డెవలప్ కావాలి, దానికోసమే నేను మేము పదవులు ఆశించో లేకపోతే డబ్బులు ఆశించో ఇంకో రకంగా నేను వస్తుంది కాదు. నా యొక్క ప్రాంతము, నా యొక్క కాన్స్టిట్యున్సీ గన్పూర్ స్టేషన్ గన్పూర్ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి పదంలో నడిపించే బాధ్యత నువ్వు తీసుకుంటే నేను తప్పకుండా మీ పార్టీలో చేరుతానని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈ పదహారో తారీఖు నాడు బహిరంగ సభ సీఎం గారు రావడానికి కారణం కూడా అదే. ఎన్నడూ లేని విధంగా చరిత్రలో నిలిచిపోయే రోజు రేపు. ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి కూడా అధికారిక కార్యక్రమాల్లో పాల్గొని వందల కోట్ల శంకుస్థాపనలు చేయలేదు ఇక్కడ. నే నాకు ఎరిగి నేను చంద్రబాబు కాడ నుండి ఇప్పటి వరకు చూస్తున్నాను. చంద్రబాబు ఫస్ట్ టైము ఇదే ధర్మసాగర్ మండలంలో అధికారిక పర్యటన చేయడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఈ కాన్స్టిట్యున్సీలో అధికారిక పర్యటన చేయడం జరుగుతుంది. దాదాపు ఎనిమిది వందల కోట్ల నిధులతోటి రేపు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఇది అసలు కని విని ఎరగని విషయము. ఏ కాన్స్టిట్యున్సీకి ఇయ్యనన్ని ఫండు ఓన్లీ ఇక్కడున్న కార్యకర్తల యొక్క అభిమానం కావచ్చు, సార్ మీద ఉన్న గౌ చరిత్రలో నిలిచిపోయే రోజు రేపు. ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి కూడా అధికారిక కార్యక్రమాల్లో పాల్గొని వందల కోట్ల శంకుస్థాపనలు చేయలేదు ఇక్కడ. నే నాకు ఎరిగి నేను చంద్రబాబు కాడ నుండి ఇప్పటి వరకు చూస్తున్నాను. చంద్రబాబు ఫస్ట్ టైము ఇదే ధర్మసాగర్ మండలంలో అధికారిక పర్యటన చేయడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఈ కాన్స్టిట్యున్సీలో అధికారిక పర్యటన చేయడం జరుగుతుంది. దాదాపు ఎనిమిది వందల కోట్ల నిధులతోటి రేపు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఇది అసలు కని విని ఎరగని విషయము. ఏ కాన్స్టిట్యున్సీకి ఇయ్యనన్ని ఫండు ఓన్లీ ఇక్కడున్న కార్యకర్తల యొక్క అభిమానం కావచ్చు, సార్ మీద ఉన్న గౌరవం కావచ్చు, ఈ ప్రాంతం మీద ఉన్న ప్రేమ కావచ్చు, దానితోటి ఎనిమిది వందల కోట్ల నిధులు మా కాన్స్టిట్యున్సీకి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా బడుగు బలహీన పేద విద్యార్థులు ప్రైవేట్ స్కూల్లో చదవలేని స్థితిలో ఉన్నారు కాబట్టి ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ, మళ్ళీ ఈ కాన్స్టిట్యున్సీలో ఒక ఇంటిగ్రేట్ పాఠశాల ఉండాలనే దూరదృష్టితోటి కడియం శ్రీహరి గారి ఆలోచనకు రేవంత్ రెడ్డి గారి ఆలోచన తోడై ఇక్కడ ఇంటిగ్రేట్ పాఠశాలకు రెండు వందల కోట్లతోటి రేపు శంకుస్థాపన చేయడం చేయబోతున్నారు. అదేవిధంగా మాది సిటీకి కొంచెం దూరమైన ప్రాంతము, దానికి ఇక్కడ మనకు డిగ్రీ కళాశాల కూడా లేదు. చాలామంది విద్యార్థులు బస్ సౌకర్యం లేక కొంతమంది ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. గన్పూర్ స్టేషన్ అయితే దగ్గరలో ఉంటుంది కాబట్టి కడియం శ్రీహరి గతంలో విద్యాశాఖ మంత్రిగా ఉండి కడియం శ్రీహరి గారు ఇక్కడ డిగ్రీ పాఠశాల కూడా తేలియకపోయినరు అనే అపవాదు కూడా తొలగించుకోవాలనే ఉద్దేశంతో ఇలా డిగ్రీ పాఠశాల కూడా వందల కోట్లతోటి శంకుస్థాపన చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్థిక స్తోమత లేకుండా చాలామంది ఊళ్ళల్లో జ్వరాలు వచ్చి కొన్ని రోగాలు వచ్చి చాలా ఇబ్బందుల పాలయ్యే పరిస్థితులు ఉండేది. దానికి కూడా సారు దూరదృష్టితోటి ఆలోచించి ఇక్కడ కూడా ఒక వంద పడకల హాస్పిటల్ ఉండాలి. ప్రతి రైతు కానీ ప్రతి వ్యక్తి కానీ మంచి మెరుగైన వైద్యం వైద్యం అందించాలి. ప్రైవేటు వైద్య వైద్యం చేయలేకపోయిన పరిస్థితుల్లో ఇక్కడ ప్రైవేటు పా వైద్య ప్రైవేటు హాస్పిటల్కు ధీటుగా గవర్నమెంట్ హాస్పిటల్ నెలకొల్పి బీదలకు సేవ చేయాలనే దృక్పథంతో చాలా పనులు కూడా రేపు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఇదంతా మా యొక్క స్టేషన్ ఘన్పూర్ యొక్క ప్రజల యొక్క అదృష్టంగా మేము భావిస్తున్నాం.
సార్, త్వరలో జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి గ్రామంలో కాంగ్రెస్ జెండా ఎగరవడం ఖాయమే అంటారా?
తప్పకుండానండి. నేను ఇది నేను మూడో టర్మ్ చేయడము. రెండు వేల ఆరు నుండి రెండు వేల పన్నెండు వరకు నేను ఎంపీటీసీగా కొనసాగాను. రెండు వేల పన్నెండులో ఇక్కడి రిజర్వేషను జనరల్ మహిళ రావడం జరిగింది. జనరల్ మహిళలో మా మిస్సెస్ సర్పంచ్గా కొనసాగింది. ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో నేను జనరల్లో నేను సర్పంచ్గా ఇప్పుడు కొనసాగుతున్నా. దాదాపు మా ఫ్యామిలీ మూడు టర్ములు ఇక్కడ నేను తాటికాయల గ్రామానికి ఒక ప్రతినిధిగా ఉన్నాను. ఎప్పుడు లేని విధంగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో కావచ్చు, అంతకుముందు ప్రభుత్వంలో కావచ్చు, గ్రామానికి అవసరపడే సమస్యలను తీర్చడానికి మా కడియం శ్రీహరి గారు ఏ ఊరికి పోయినా ప్రతి మూల సారుకు తెలుసు ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఇక్కడి రైతులకు నీళ్ళకి ఇబ్బంది పడుతున్నారు. గతంలో దేవాదుల దేవతలకే తెలియదన్న వ్యక్తులు కూడా ఇవాళ వ్యంగ్యంగా మాట్లాడే పరిస్థితి వస్తుంది. ఆ దేవాదుల నీళ్ళతోటే ఇవాళ వందల ఎకరాలలో సాగు చేయ చేయగలుగుతున్నారు రైతులంతా. అందుకు సార్కు మేము అంత కృతజ్ఞత ఉంటాము. కడియం శ్రీహరి గారు ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండే వ్యక్తి, ప్రజల యొక్క సమస్యలను తెలుసుకొని ఆ సమస్య తీర్చే వ్యక్తి కాబట్టి ప్రజలందరూ కూడా ఎప్పుడైనా కూడా కడియం శ్రీహరి వెన్నంటే ఉంటాము. రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా, ఎందుకంటే కడియం శ్రీహరి లాంటి వ్యక్తి ఈ పది సంవత్సరాలు మనకు ఎమ్మెల్యేగా లేడు, ప్రత్యక్షంగా లేడు, ఎప్పుడు పరోక్షంగా ఎమ్మెల్సీ కావచ్చు, ఇంకో ఎంపీ కావచ్చు, అట్లా ఉండేది. ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని తీర్చగలిగే సత్తా ఉన్న నాయకుడు మా ఎమ్మెల్యే కాబట్టి రేపు గన్పూరు గడ్డ మీద ప్రతి గ్రామంలో సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, కడియం శ్రీహరి యొక్క కనుసన్నల్లో పనులు జరిగే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా ఇక్కడ కాంగ్రెస్ జెండానే ఎగురుతుందని భావిస్తున్నాం.
మీ యొక్క విలువైన సమయాన్ని మా AV NEWS ఇచ్చినందుకు thank you sir.
Thank you. Me AV న్యూస్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.